ఇది మొత్తం ఒక 20 గుంటల వ్యవసాయ భూమి. చుట్టూ కనీలు, కనీల మధ్యలో ల్యాండ్. మళ్ళీ ఇది డబల్ రోడ్ కానుకొని ఉంది. ఇక్కడ నుండి రఘునాథపల్లి వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. నర్మేట మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో. సో ఇది మొత్తం 20 గుంటలు. రోడ్ ఫేసింగ్ ఇక్కడి నుండి అక్కడి వరకు వస్తుంది. సో రోడ్ ఫేసింగ్ మేబీ 80 ఫీట్లు వస్తుంది మనకు. చుట్టూ కనీలు, కనీల మధ్యలో 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది స్క్వేర్ బిట్లో ఉంది అండ్ రెడ్ సాయిల్ భూమి, ఎర్ర నేల. మండల కేంద్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. జనగామ జిల్లా నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఈ డబల్ రోడ్ ఫేసింగ్ కాబట్టి కమర్షియల్గా, కల్టివేషన్కు, గెస్ట్ హౌస్ పర్పస్లో, మామిడి తోటకు కానీ అన్ని తోటలకు వస్తాయి. ఎందుకంటే రెడ్ సాయిల్ కాబట్టి మామిడి తోట, నిమ్మ తోట, జామ తోట, ఏ తోట అయినా అనువైన నేల, అన్ని పంటలకు అనువైన నేల ఎర్ర నేల. సో అన్ని పంటలు పండుతాయి. సో ఇది మొత్తం అమ్మకానికి ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. సో టైటిల్ పరంగా మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా నర్మేట మండల పరిధిలో, నర్మేట రెవెన్యూ పరిధిలో ఉంది. మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో రోడ్ ఫేసింగ్ మాత్రం ఇదంతా వస్తుంది. చూడండి, బిజీ రోడ్ ఇది. సో దీనికి రైతు చెప్తున్న ధర ఒక గుంటకు 1,70,000 రూపాయలు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Slightly negotiable. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే శ్రీనివాస ప్రాపర్టీని, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుల దగ్గర నుండి మీకు ల్యాండ్స్ ఇప్పించబడును. జనగామ జిల్లాలో ఏ మండలంలో భూములు కావాలన్నా మాకు కాల్ చేయండి.